Welcome to Rajaneethi. ఈరోజు ఉదయం నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. అంటే శ్రీవారి భక్తులు, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందూ సెంటిమెంట్లు కలిగిన వాళ్ళంతా కూడా ఫోన్లు చేసి, ఇదేంటి ఇంత ఘోరమా, వెంకటేశ్వర స్వామి లడ్డూలో జంతు నూనెలు కలవటం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఆషామాషికి చెప్పరు కదా, ఇంత ఘోరం చేశారా, ఇంత అరాచకానికి దిగజారా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇది అంటే ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ సమావేశంలో మాట్లాడుతూ, ఎన్డీఏ నాయకులంతా, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల సమావేశంలో మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల దేవాలయం పవిత్రతను దెబ్బతీశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అన్నదానంలో పెట్టే భోజనంలో నాణ్యత లేకుండా చేశారు. అలాగే లడ్డు తయారీలో స్వచ్ఛమైన ఆవు నెయ్యికి బదులుగా నాసిరకం ఇంగ్రీడియంట్స్ వాడారు, యానిమల్ ఫ్యాట్ కూడా వాడారు అని చెప్పి ఆయన మాట్లాడటంతో అందరూ అవాక్కైపోయారు. ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడు మేము స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నాం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక అని ఆయన అన్నారు. చంద్రబాబు మాటలు శ్రీవారి భక్తులు, హిందూ బంధువులు అందరూ కూడా షాక్ తిన్నారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో చూడండి.
Tirumala laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన.
అదండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి బదులు యానిమల్ ఫ్యాట్ కూడా వాడారు అని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా మండిపడ్డారు, వరుస విమర్శలకు దిగారు. వాళ్ళ సాక్షి మీడియా కూడా చంద్రబాబు నాయుడు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు, హిందువుల సెంటిమెంట్లు దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారని చెప్పి ధ్వజమెత్తారు. వాస్తవానికి ఇక్కడ విమర్శించాల్సింది వైసీపీ వాళ్ళనే. టీటీడీలో చైర్మన్ పదవులు నిర్వహించిన వైవి సుబ్బారెడ్డి రెండు దఫాలు నిర్వహించాడు జగన్మోహన్ రెడ్డి బాబాయ్. అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి, ఈయన కూడా ఏదో మొత్తానికి వేలు విడిచిన చుట్టమే జగన్మోహన్ రెడ్డికి. వీళ్ళిద్దరూ టీటీడీ చైర్మన్లకు ఉన్నారు. వీళ్ళు చంద్రబాబు దేవుడి పట్ల అపచారం చేశాడని చెప్పి మాట్లాడుతున్నారు వీళ్ళు. వాస్తవానికి లడ్డూలు కల్తీ జరిగింది వీళ్ళ హయాంలో. ఆయన ఉన్న వాస్తవం చెప్తే వాస్తవం చెప్పినందుకు ఆయన అపచారం చేశాడంట. చూడండి ఒకసారి సాక్షి అయితే దుర్మార్గం మహాపచారం, Tirumala మహాప్రసాదంపై సీఎం చంద్రబాబు ఉన్మాద వ్యాఖ్యలు, ఆయన ఉన్మాద వ్యాఖ్యలంట. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి మండిపాటు. ఆయనకు రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత లేదు. అలిపిరి ఘటనలో దేవదేవుడి దయ వల్లే బతికి బయటపడి ఇప్పుడు ఇలా దారుణ వ్యాఖ్యలు చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడారండి. అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి ఏమంటాడంటే, బాబు రా బురద రాజకీయాలకి ఇది పరాకాష్ట. ఈయన గతంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాగే ఆరోపణలు చేశాడు. అప్పుడు భగవంతుడు శిక్ష కూడా విధించాడు, అయినా చంద్రబాబు మారలేదు అని భూమన కరుణాకర్ రెడ్డి అంటాడండి. వాస్తవానికి వెంకటేశ్వర స్వామి శిక్షించింది చంద్రబాబు నాయుడు కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డినే. ఈ భూమన కరుణాకర్ రెడ్డి గురువు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏడు కొండలు లేవు రెండు కొండలే అనే ప్రయత్నం చేశాడు. జీవో ఇచ్చాడు. జీవో ఇచ్చి చివరిలో ఉపసంహరించుకున్నారు వ్యతిరేకత వస్తుందని. ఆ దెబ్బ కొండల్లోనే పోయాడు. శిక్షించింది రాజశేఖర రెడ్డిని, చంద్రబాబు నాయుడు కాదు. అట్లాగే ఈ వైవి సుబ్బారెడ్డి ఏమంటాడు, Tirumala పవిత్రతను వందల కోట్ల హిందువుల విశ్వాసాలను చంద్రబాబు నాయుడు గారు దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపం చేశాడు. Tirumala ప్రసాదమే చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గం. మనిషి పుట్టుకు పుట్టిన వారు ఎవరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు. ఇదండి యాక్చువల్గా ఈయన చైర్మన్గా ఉన్నప్పుడు నాలుగేళ్ళు ఈయన చైర్మన్గా ఉన్నాడు వైవి సుబ్బారెడ్డి. ఇప్పుడు వీళ్ళిద్దరిని ప్రాసిక్యూట్ చేయాలి. వీళ్ళతో పాటు అక్కడ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి ఉన్నాడు కదా, ధర్మారెడ్డి కూడా, ఎందుకంటే సుదీర్ఘకాలం ఈ ముగ్గురు రెడ్లు పరిపాలించారు Tirumala ని. Tirumala టీటీడీని వాళ్ళ ఒంటి చేత్తో తిప్పేశారు మొత్తం. వాళ్ళు ఏది చెప్తే అక్కడ అదే శాసనం అయింది. వీళ్ళు హిందువుల సెంటిమెంట్లతో ఆడుకున్నారండి. వీళ్ళ విమర్శలను జనం నమ్మరు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ఆయన అది ఖచ్చితంగా జనంలోకి వెళ్ళింది. నాకు ఉదయం నుంచి ఫోన్లు వస్తాయని చెప్పాను కదా, అదే తార్కాణం దానికి. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి లాగా గాలి ఆరోపణలు చేయరు. కోడి కత్తితో గీశారనో, గులకరాయితో కొట్టి చంపబోయారనో, లేదంటే బుడమేరు దగ్గర గేట్లు ఎత్తారనో చంద్రబాబు ఇల్లు మునుగుతుందని ఇలాంటి ఆరోపణలు చేయలు చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలేదు. ఆయన పక్కాగా ఆధారాలు ఉంటేనే ఆయన మాట్లాడతారు. ఆయన ఆయన మాటలకు ఒక విశ్వసనీయత ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ టీటీడీలో లాలూచి వ్యవహారం జరుగుతుంది. దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. గత ఐదేళ్లలో Tirumala తిరుపతి దేవస్థానాన్ని ఒక ట్రస్ట్లా కాకుండా ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నారు. Tirumala లడ్డూల తయారీకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు నందిని నెయ్యిని ఎన్నో ఏళ్లుగా సప్ సప్లై చేస్తూ ఉన్నారు టీటీడీకి.
నందిని అంటే కర్ణాటక ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే సహకార సంస్థ, Karnataka milk federation. Milk federation వాళ్ళ బ్రాండ్ నందిని. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నందిని వాళ్ళు అధిక ధరను కోట్ చేస్తున్నారనే నెపంతో నందిని కాంట్రాక్టర్ని రద్దు చేశారు. వాస్తవానికి నెయ్యి ఎక్కువ రేటు ఉంటుంది. మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి సప్లై చేయమంటే ఎవరు సప్లై చేయరు. అందులో నాణ్యమైన నెయ్యి సరఫరా చేసేవాడు అసలు చేయడు. సో నందిని కాంట్రాక్టర్ని రద్దు చేసి వేరే కంపెనీల ద్వారా నెయ్యి కొనుగోలు మొదలుపెట్టారండి వీళ్ళు. ఆ తర్వాతనే లడ్డూలో రుచి తగ్గిపోయిందని, నాణ్యత తగ్గిందని రకరకాల విమర్శలు వచ్చినాయి. భక్తులు కూడా చాలామంది అన్నారు గతంలో ఉన్న రుచి లేదు tirumala లడ్డూల్లో అని చెప్పి అన్న విషయాలు మనం చూసాం. ఈ కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాసిరకం నెయ్యి సరఫరా చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నామని ఈవో శ్యామలరావు గారు చెప్పారు. ఆ ఈవో గారు చెప్పడానికి కారణం ఏంటంటే ఈ సరఫరా చేస్తున్న నెయ్యిని, టీటీడీకి సరఫరా చేస్తున్న నెయ్యిని పరీక్షలకు పంపించారు ఎన్డీడీబీ ఎన్డీడీబీ ల్యాబ్కి. ఆ నెయ్యిలో పరీక్ష చేస్తే సోయాబీన్, పొద్దుతిరుగుడు, గోధుమ, మొక్కజొన్న, పత్తి గింజల నూనెలు, వీటితో పాటు చేప నూనె కూడా కల్తీ చేసినట్టు తేలింది. ఆవు నెయ్యి పేరుతోటి ఇవన్నీ కూడా అందులో కలిపి పంపిస్తూ ఉన్నారు. ఒక కంపెనీ సరఫరా చేసిన నెయ్యిలో అయితే పామాయిలు, పంది కొవ్వు, గొడ్డు మాంసం నుంచి తీసిన నూనె కూడా వాడారని రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు రిపోర్ట్ కూడా ఉంది ఇక్కడ, ఒకసారి ఇదిగోండి. శాంపిల్ నేమ్ ఘీ అని చెప్పి ఇందులో ఎస్ వాల్యూ అని ఇచ్చారు. ఎస్ వాల్యూ ఎంత ఉంది, ఎంత ఉండాలి, ఎంత ఉంది, ninety eight point zero five నుంచి one nought one point nine five వరకు ఉండాలి, eighty seven point six one ఉంది. అట్లాగే ఒక చోట ninety five point six eight నుంచి one nought four point three two మధ్యలో ఉండాల్సింటే ట్వంటీ పాయింట్ త్రీ టూ మాత్రమే ఉంది. అంటే ఒక చోట ఏమో ట్వంటీ త్రీ పాయింట్ ఉంది. సో ఎక్కడా కూడా ప్రమాణాలకు అనుగుణంగా ఏ శాంపిల్ లేదు. మొత్తం ఐదు శాంపిల్స్ తీసుకుంటే ఐదు శాంపిల్స్ ప్రమాణాలకు అనుగుణంగా లేవు. అట్లాగే వీ ఈ శాం వీటిలో ఏమేమి కలిసినాయి అనేది కూడా వీళ్ళు మెన్షన్ చేశారు. ఫారిన్ ఫ్యాట్ కలిసిందని మెన్షన్ చేశారు. ఆవు నెయ్యిలో ఏమేమి కలిసినాయి ఇంగ్రీడియంట్స్ అనేది ఈ రిపోర్ట్లో వచ్చింది. సోయాబీన్ నూనె, సన్ఫ్లవర్ నూనె, ఆలివ్ ఆయిల్, ఆలివ్ నూనె, వీట్ జర్మ్ వీట్ జర్మ్ గోధుమ నూనె, మెయిజ్ జర్మ్ మొక్కజొన్న నూనె, కాటన్ సీడ్ ఆయిల్ పత్తి గింజల నుంచి తీసిన నూనె, ఫిష్ ఆయిల్ ఫిష్ ఆయిల్ కూడా ఉంది ఇందులో, కోకోనట్ ఆయిల్ ఉంది, palm kernel fat, palm oil, beef oil, ఇవి ఇవన్నీ కూడా ఉన్నాయండి. శ్రీవారి లడ్డూల తయారీకి, శ్రీవారి ప్రసాదాల తయారీకి సరఫరా చేసిన ఆవు నెయ్యిలో రకరకాల వెజిటబుల్ ఆయిల్స్, రకరకాల సీడ్ ఆయిల్స్, రకరకాల ఫ్యాట్స్, జంతు సంబంధమైన ఫ్యాట్స్, ఫిష్ ఆయిల్, బీఫ్ నుంచి వచ్చిన తీసిన ఆయిల్, అట్లాగే పంది కొవ్వు ఇవన్నీ కూడా కలిపారని చెప్పి రిపోర్ట్లో వచ్చింది. ఈ సంస్థలన్నిటి మీద కూడా చర్య తీసుకుంటామని చెప్పి ఈఓ చెప్తా ఉన్నారు. మరి టీటీడీ ఈఓ ఈ నెయ్యి నాణ్యతను ఇక నుంచి నెయ్యి నాణ్యతను పరిశీలించేందుకు నిపుణులతో కమిటీని కూడా నియమించారు. మళ్ళీ నందిని బ్రాండ్ నెయ్యిని కొనాలని చెప్పి కూడా కొత్త ప్రభుత్వం నిర్ణయించింది. సో పాతవన్నీ కూడా రద్దు చేశారు. ఆ కంపెనీల మీద చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. కూటమి రాకముందు స్వామివారి ప్రసాదం ఎట్లా ఉంది, కూటమి అధికారంలో రాకముందు ఇప్పుడు ఎలా ఉందో భక్తులను అడిగితే చెప్తారు. ఒక నెయ్యే కాదు, జీడిపప్పు, బాదం పప్పు వీటిలో కూడా నాసి రకమే వాడారు. అంటే తక్కువ గ్రేడ్, లో గ్రేడ్ ఇవి వాడారు. ఫస్ట్ గ్రేడ్ కాకుండా థర్డ్ గ్రేడ్, ఫోర్త్ గ్రేడ్ జీడిపప్పు వాడారు. ధర్మారెడ్డి మామూలు కోసం తప్పుడు మార్గాలు అనుసరించాడు. ఆయనకి దేవుడు ఒకసారి ఫలితం చూపించాడు, కానీ ఆయన మారలా. స్వచ్ఛమైన ఆవు నెయ్యి కిలో నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉంటుంది. కానీ మూడు వందల ఇరవై రూపాయలకి సప్లై చేస్తా ఉన్న సంస్థలకి టెండర్లు కట్టబెట్టారు. శ్రీవారికి అపచారం చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. ఆ సమయంలో టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఈఓ ధర్మారెడ్డి వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. నేరం నిరూపణ జరిగితే భవిష్యత్తులో ఇంకెవరు కూడా ఇలాంటి పనులు చేయకుండా, సెంటిమెంట్లతో ఆడుకోకుండా, దేవుడికి అపచారం చేయకుండా కఠినమైన శిక్షలు వేయాలి వీళ్ళకి.
Like, share and subscribe to Rajaneethi channel.